హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే తొలి ఏకాదశి 2024లో ఎప్పుడు, మరి తిథి ఎంతవరకు ఉంది అనే విషయం అనేది తెలుసుకుందామండి. పండుగలన్నీ అయిపోయిన తర్వాత మనకి శ్రీరామనవమి లాస్ట్ పండుగ అని అనుకుంటాం కదా. తర్వాత మళ్ళీ తొలి ఏకాదశి నుంచి మనం పండగలు మొదలు పెడతాము. తెలుగువారికి పండుగలు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి తొలి ఏకాదశి తర్వాత మళ్ళీ మనకి శ్రావణ మాసము తర్వాత పండగలు ఇంకా అవన్నీ మీకు తెలిసినవే కదా. కాబట్టి తొలి ఏకాదశి పండగ మనకి ఎప్పుడు వస్తుంది అని తెలుసుకుందాము. ఆషాఢ శుక్ల ఏకాదశిని మనము తొలి ఏకాదశి అని అంటాము. మరి ఈ పండగ తిథి ఎంతవరకు ఉంది, ఏ రోజున వచ్చింది అనేది తెలుసుకుందాం. తొలి ఏకాదశి పండుగ 16 తారీఖున జూలైన 2024లో సాయంత్రం 5 గంటల నుండి మొదలుకొని, అంటే తిథి ప్రారంభమయ్యే సమయం చెప్తున్నాను నేను. జూలై 16 తారీఖున 5 గంటల నుంచి 17 తారీఖున 5 గంటల 56 నిమిషాల వరకు ఉంది. కాబట్టి మనకి తొలి ఏకాదశి జూలై 17వ తారీఖు అండి. తెలుసుకున్నారు కదా మరి సమయం అనేది. కాబట్టి మనకి సూర్యోదయం సమయమే మనకి ముఖ్యము. అందులో 16 తారీఖు సాయంత్రం వస్తుంది కాబట్టి మనకి 17వ తారీఖున జూలైన తొలి ఏకాదశి పండుగ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టైము, పూజా టైం అనేది మనము ఇంకో వీడియోలో తెలుసుకుందాము.